కోకిలం వాల్మీకేర్మునిసింహస్య కవితావనచారిణః శృణ్వం రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. ఆదికవి అయినటువంటి ఒక వాల్మీకి మహామునికి ప్రణమిల్లుతూ ఈరోజు అత్యంత వైభవ
శివుడు కొలువు ఉండే ప్రాంతం కైలాసం అండి. కైలాసం చూసి నేర్చుకోవాల్సిన ఒక రెండే ఒక నిమిషంలో చెప్తున్నాను మీకు. కైలాసంలో శివుడు, పార్వతి, వినాయకుడు, కుమారస్వామి వారి వారి వాహనాలతో కొలువై ఉంటాడు స్వామి. వత్తులు వెలిగించే కార్యక్రమం ఒక్క నిమిషం ఆపండి స్వామి. ఇక్కడ అయ్యగారు చెప్పినప్పుడు మాత్రమే.
అమ్మ, ఒక్క నిమిషం, మీరు తొందరపడకుండా, తొందరపడితే కాదు పని.
ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వండి. శివతాండవ స్వామి.
శివన్న, ఒక్క నిమిషం. స్వామివారి మెల్లగా సాగాలి పాట. ఈ లైట్లు బంద్ చేయాలి, లైట్లు బంద్ చేయాలి, లైట్లు వేసిన వాళ్ళు లైట్లు బంద్ చేయాలి. ఎలక్ట్రిసిటీ వాళ్ళు లైట్లు బంద్ చేయాలి.
కొద్దిగా జరుగుతారా? కొద్దిగా.
నువ్వు
రవాణా, ఇటు చూడు.
ఎవరు కూడా దీపాలు వెలిగించదు. మహాదేవ.
భక్తులందరికీ హిందూ ఉత్సవ సమితి తరఫున స్వాగతం, సుస్వాగతం. మిగతా బంధువులందరూ కూడా అందరూ ఒక పక్క జరగాలి ఆ ఫోటో కాగానే, ఎందుకంటే మహామంగళ హారతి అవుతుంది. అందరూ కూడా జరగాలమ్మా. ఫోటోలు ఆపండి. ఏయ్ బాబు, ఫోటోలు ఆపండి, జరగండి మీరందరూ. అందరూ కూర్చోకండి అక్కడ. హారతిని వీక్షించాలి. ఏయ్ అందరూ జరగాలి, పెద్దలందరూ, స్వామి అందరూ, మాతలు, పిల్లలు, పెద్దలు అందరూ జరగాలండి. అందరూ కూడా చీర కొంగులు, జడలు జాగ్రత్త, పిల్లలు జాగ్రత్త. ఎందుకంటే దీపాలన్నీ చాలా వెలుగుతున్నాయి కాబట్టి దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలంటే అందరూ సహకరించాలి, ప్రతి ఒక్కరు కూడా. మిగతా వాళ్ళందరూ జరగండి, అందరు జరగండి, పిల్లలు కూర్చోండి, జరగండి. ఏ బాబు జరగండి.
ఓయ్.
హలో హలో. శ్రీ హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈరోజు లక్ష దీపోత్సవ కార్యక్రమానికి నిర్వాహకులే దాతలైతే ఎవరు ఉన్నారో డోనర్స్ వారి ద్వారా పూజా కార్యక్రమం జరపబడుతుంది. తదనంతరం మన ఇప్పుడు ఒక అంజలి డాన్స్ వారి ఒక పాట ఉంటుంది. తదుపరి భౌతిక ఉంటుంది.
కౌసల్య రామారారా, రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా, కౌసల్య రామారారా.
నుదుటన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం. నుదుటన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం. మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా.